దక్షిణాది రాష్ట్రాలను డీలిమిటేషన్ టెన్షన్ పెడుతోంది. నియోజకవర్గాల పునర్విభజనతో యూపీ, బీహార్ లాంటి ఉత్తరాది రాష్ట్రాల్లో ఎంపీల సీట్ల గణనీయంగా పెరిగి దక్షిణాది రాష్ట్రాల్లో తగ్గనుండడంతో ఇక్కడ ఆందోళన వ్యక్తమవుతోంది. దీంతో డీలిమిటేషన్ పై బీఆర్ఎస్ కొత్త ప్రతిపాదనను తెరపైకి తెచ్చింది.
కేంద్ర ప్రభుత్వం 2026-27లో చేపట్టనున్న నియోజకవర్గాల పునర్విభజనపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. కొత్త జనాభా లెక్కల సేకరణ తర్వాత డీలిమిటేషన్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇదే జరిగితే దశాబ్దాలుగా జనాభా నియంత్రణ పాటించి అభివృద్ధి పథంలో ఉన్న దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదముంది. ఇప్పటికైనా చెన్నైలో దక్షిణాది రాష్ట్రాల సీఎంలు సమావేశమై 1971 జనాభా లెక్కల ప్రకారమే డీలిమిటేషన్ చేయాలని, లేని పక్షంలో డీలిమిటేషన్ ఫ్రీ చేయాలని డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం చేసి పంపారు. ఉత్తరాది రాష్ట్రాలు జనాభా నియంత్రణ పాటించడం లేదని, కొత్త జనాభా లెక్కలతో డీలిమిటేషన్ చేస్తే దక్షిణాదికి నష్టమన్నారు తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల మధ్య అంతరం లేకుండా కేంద్రమే డీలిమిటేషన్పై కీలక నిర్ణయం తీసుకోవాలన్నారు గుత్తా.
అందుకనే గతంలో డీలిమిటేషన్ అనే సందర్భంలో కూడా 1971 జనాభా ప్రతిపాదక మీద చేశాం. దక్షిణ భారతదేశంలో జనాభా కంట్రోల్లో ఉంటుంది. ఇది అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాలుగా ఉన్నాయి దక్షిణాది రాష్ట్రాలు. ఉత్తర భారతదేశంలో వచ్చే వరకు జనాభా విపరీతంగా పెరుగుతూ ఉన్నది. తద్వారా జనాభా లేటెస్ట్ జనాభా ప్రతిపాదక మీద కనుక పోయినట్టయితే తప్పనిసరిగా ఉత్తరాదికి లాభం, దక్షిణాదికి నష్టం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఒకే ప్రతిపాదన చెప్తా ఉన్నారు, మీరు ఈ పద్ధతిలో పెట్టడం వల్ల మాకు దక్షిణాదికి నష్టం జరుగుతుంది, ఉత్తరాదికి మొత్తం ఎంపీల సంఖ్య అక్కడ విపరీతంగా పెరుగుతుంది, కాబట్టి మాకు నష్టం జరుగుతుంది, కాబట్టి అట్లా జరగడానికి వీల్లేదు. కాబట్టి మీరు గత జనాభానే దృష్టిలో పెట్టుకొని చేయడం ఒక భాగం, లేకపోతే జీడిపి ఎకనామిక్స్ మీద కూడా మీరు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాలు చాలా అభిప్రాయాలు కేంద్ర ప్రభుత్వం ముందు పెడతా ఉన్నారు. అది దక్షిణాది రాష్ట్రాల్లో ఒక సీటు కూడా తగ్గదని చెప్తా ఉన్నారు, పెరుగుతుందని చెప్పట్లేదు. అదే ఉత్తర భారతదేశానికి సంబంధించి అక్కడ పెరిగి ఇక్కడ పెరగకపోతే కూడా నష్టమే.
జనాభా నియంత్రణను అద్భుతంగా పాటించిన దక్షిణాది రాష్ట్రాలకు నియోజకవర్గాల పునర్విభజనలో తీవ్ర నష్టం జరుగుతుందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. డీలిమిటేషన్లో ఎమ్మెల్యేల సంఖ్య పెంచి ఎంపీల సంఖ్య యథాతథంగా ఉంచాలన్నారు. ప్రధానిని నిర్ణయించే శక్తిగా యూపీ మారితే ప్రమాదమన్నారు కేటీఆర్. డీలిమిటేషన్ అంశంపై తెలంగాణలో బీజేపీ మినహా రాజకీయ పార్టీలన్నీ ఒకే మాటపై ఉన్నాయి. నియోజకవర్గాల పునర్విభజనపై దక్షిణాది రాష్ట్రాల డిమాండ్కు కేంద్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.